రీసెంట్గానే ప్రముఖ నటుడైన కిరణ్ అబ్బవరం పెళ్లి ఘనంగా జరిగిన సంగతి తెలిసిందే. త్వరలో ఈ లిస్ట్లోకి మరో హీరో కూడా చేరిపోబోతున్నాడు. తెలుగులో లవర్ బాయ్గా మంచి మంచి సినిమాలు చేసి గుర్తింపు తెచ్చుకున్న నటుడు సిద్ధార్థ్. అయితే మహాసముద్రం టైంలో అదితిరావ్ హైదరీతో ప్రేమలో పడిన సిద్ధు రీసెంట్గానే ఎంగేజ్మెంట్ చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే రీసెంట్గా ఈ జంట వోగ్ మ్యాగజైన్ కోసం ఫోటోషూట్లో పాల్గొన్నారు. ఆ షూట్లో అదితి ఎన్నో విషయాల్ని పంచుకుంది. సిద్ధు అదితికి ఆమెకెంతో ఇష్టమైన తన నానమ్మ ముందు మోకాళ్ల మీద కూర్చొని ప్రపోజ్ చేశాడట. అలా చేయడం మీ నానమ్మకి నేను ఇచ్చే గౌరవం అని చెప్పాడట సిద్ధు. అలాగే తెలంగాణలోని వనపర్తి అదితి ఫ్యామిలీకి చాలా ఇష్టమైన చోటు. ఎంగేజ్మెంట్ అక్కడే చేసుకున్నారు ఈ జంట. పెళ్లి కూడా అక్కడే చేసుకోబోతున్నారట. ఇంకా పెళ్లి డేట్ ఫిక్స్ అవ్వలేదని, అవ్వగానే మేమే అందరికీ వెల్లడిస్తామని చెప్పారు ఈ జంట. కానీ ఈ ఇయర్ ఎండింగ్ లోపే వీరి పెళ్లి ఉండబోతున్నట్లుగా తెలుస్తోంది. ఈ మ్యాగజైన్ షూట్లో అదితి సిద్ధార్థ్ల ఫొటోస్కి నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. కపుల్ అంటే ఇలా ఉండాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ఫొటోస్ ప్రస్తుతం నెటింట్లో వైరల్ అవుతున్నాయి.